అందుకే అమావాస్య వస్తే మధ్యాహ్నం ఎవరింటికి వెళ్ళకురా అంటారు. ఎవరింటికి వెళ్ళకురా అని ఎందుకంటారంటే వాడి ఇంటి ముందు పితృదేవతలు నిలబడతారు. అమావాస్య మధ్యాహ్నం పన్నెండు గంటలకి పితృదేవతల పేరు చెప్పి జలతర్పణం చెయ్యాలి.
నమస్కారాన్ సమర్పయామి.
కనీసంలో కనీసం అలా చేయకపోతే స్వయం పాకమన్నా ఇవ్వాలి. స్వయం పాకమన్నా ఇవ్వకపోతే పన్నెండు గంటలకి లేచి నిలబడి చెప్పులు విప్పి రెండు చేతులు మూడు మాటలు ఇలా అనాలి.
అస్మకట్టుకోండి అంటే అక్కడ రెండు మేతాయ మీ అమ్మగారి పేరు అస్మకట్టుకోండి.
నాన్నగారండి ఏమనుకోకండి, నేను ఇవాళ ఏమీ మీకు పెట్టలేకపోతున్నానని మూడు మాటలు చెయ్యి ఊపాలి. అలా కూడా ఊపకపోతే పితృదేవతలు ఆగ్రహిస్తారు, దుర్మార్గుడు, నేను జన్మనిచ్చాను, అమావాస్య పన్నెండయింది అయినా సరే నాకేం చేయడని.
దుఃఖముపతిష్టదు అమ్మగారి పేరు ఏంటంటే
నాకు ఒక్కొక్కసారి ఆశ్చర్యంగా ఉంటుంది.
ఉపతిష్టదు పితామహేన అనుకోండి.
నేను చెప్పిన మాటల్ని ఎంత గట్టిగా పట్టుకుంటుంటారంటే కొంతమంది, మా మోహన్ రావు గారు అమావాస్య వస్తే ఏ బ్రాహ్మణ కుటుంబం కన్నా నిష్టగా చేస్తారు పితృదేవత.
దండం పెట్టుకోండి. ముందు అత్తయ్య గారి ముందు బియ్యం పోయండి, మీరే పోయాలి.
పన్నెండు అయ్యే వరకు ఉండి బ్రాహ్మణుల్ని తీసుకొచ్చి స్వయం పాకం ఇచ్చి అప్పుడు భోజనం చేస్తాడు.
ఓం
కాబట్టి అమావాస్య నాడు పితృతర్పణం చెయ్యాలి.
స్వయం పాకం దానం తుభ్యమహం సంపదతే మమ.
ఆంధ్రదేశంలో అంటే సమస్త ఆచారములు లుప్తమైపోతున్నాయి, కానీ ఇప్పటికీ ద్రవిడ దేశంలో మహళయపక్షం వస్తే ఏ దేవాలయానికి వెళ్ళరు.
దండం పెట్టుకోండి.
మహళయపక్షం అంతా ఎంత పెద్ద ఆఫీసర్లు కూడా మధ్యాహ్నం అయ్యేటప్పటికీ పుష్కరిణిలో స్నానం చేసి పితృదేవతలకి జలతర్పణలు చేస్తారు. కాబట్టి పితృదేవతల గురించి పట్టించుకునేవాడు ఉండడు. అసలు తల్లి తండ్రి ఫోటో కూడా ఇంట్లో ఉండదు. అట్టే మాట్లాడితే కూతురికి పెళ్లి చేసేటప్పుడు కన్యావరణ ఉంటున్నప్పుడు మూడు తరాల పేర్లు చెప్పాలి.
వెంకటేష్ వచ్చాను, బయలుదేరాను. జనం ఉన్నారా?
ఇంటి బ్రహ్మగారు అడుగుతాడు, ఏమయ్యా మూడు తరాల పేర్లు చెప్పు, మీ తాతగారి పేరు ఏమిటంటాడు.
ఖాళీదా? ఓకే.
తెలియదు. అది చెప్పడానికి ఒక ముసలమ్మ ఉంటుంది, ఆవిడని అడగాలి. మీ తాత పేరు ఇదిరా అంటుంది ఆవిడ. అప్పుడు ఆ తాత పేరు, అప్పుడు తండ్రి పేరు చెప్తాడు.
సంస్కారమే నమః.
వీడి పేరు ఒకటే వీడు గుర్తు, తండ్రి పేరు ఏదో కొద్దిగా గుర్తు ఉంటే.
నమస్కారాన్ని సమర్పయామి.
తాత పేరు తెలియనే తెలియదు.
ఇంకా కూడా ఆకు ఎక్కడ పెట్టుకోండి.
అసలు ముత్తాత పేరు చెప్పేవాడే లేడు.
ఇందాక మళ్ళా పెట్టుకున్నారు, ఊరు నాకు ఇస్తున్నారు మళ్ళీ అండి.
అసలు నాయనమ్మ పేరు అవి తెలుసున్న వాళ్ళు, తాతమ్మ పేరు తెలుసున్న వాళ్ళు ఇప్పుడు లేనే లేరు.
చెప్పండి. మహాలయ పుణ్యకాలే అమావాస్య దేవత ఆరాధన సమయే బ్రాహ్మణ భోజన సమయే స్వయం పాకం దానం తుభ్యమహం మమ.
అసలు తల్లిదండ్రులతోటి అనుబంధమే లేదు. వాడు పుడతాడు, పుడుతూనే హాస్టల్కి పోతాడు, తర్వాత అమెరికా పోతాడు, అక్కడ చదువుకుంటాడు, రష్యాలో ఉద్యోగం చేస్తాడు, లండన్లో రిటైర్ అవుతాడు, ఎక్కడో ఢిల్లీలో సెటిల్ అవుతాడు. ఈలోగా జన్మనిచ్చిన తండ్రి ఎప్పుడో ఆ ఊపిరి ఆగిపోతుంది. ఆగిపోయిన పుణ్యానికి వాడిని ఐస్ పెట్టిలో పెట్టి నలభై ఎనిమిది గంటలు పీ పీనుగు నానిపోయి గడ్డ కట్టేసి ముట్టుకుంటే జారిపోయేట్టు అయిపోయాక వాడు వస్తాడు.
దానం పెట్టుకోండి.
వాడిని కన్న పుణ్యం ఏమిటో తెలుసా అండి? కొడుకు అడగాలి అగ్నిహోత్రుణ్ణి ఆ కట్టెల మీద పెట్టేటప్పుడు ప్రార్థన చేస్తాడు, మా నాన్న బతికున్నంత కాలం నిన్ను పరమభక్తితో ఆరాధన చేశాడు, మా నాన్నని కాల్చి కాల్చక అలా చేసి ఇబ్బంది పెట్టకయా, మా నాన్నని భగ్గుమన కాల్చి కాల్చి నీలో హవిస్సు వేస్తే దేవతలకు ఎలా తీసుకెళ్ళావో అలా మా నాన్న శరీరముతో ఉన్న నాళ్ళు నిన్ను గౌరవించాడు, మా నాన్న శరీరాన్ని హవిస్సుగా దేవతలకి తీసుకెళ్ళి అని ప్రార్థన చెయ్యాలి.
దండం పెట్టుకోండి. తాంబూలం తీసుకోండి. పుణ్యకాలే తదనంతరం తాంబూలం తుభ్యమహం సంపదతే. అంటే తాంబూలం ఇస్తున్నారు భోజనం.
కానీ ఇవాళ కొడుకు చేసిన
గోబ్రాహ్మణేభ్యస్తం.